మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి చెందినటువంటి ఓటర్ మహాశయులందరికీ కూడా మా నమస్కారాలు. ఇవాల్టి రోజున Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఉమ్మడి కూటమి అభ్యర్థిగా మీ అందరి ముందరికి Galla Madhavi గారు తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనందరం కూడా మాధవి గారికి సంబంధించినటువంటి నేపథ్యాన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ఈ సీటు ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉన్నటువంటి ఒక సీటు, అయినా ఎప్పుడూ కూడా ఒక మహిళకి అవకాశం రానటువంటి ఒక సీటు. అలాంటి ఈ నియోజకవర్గం నుంచి ఇవాల్టి రోజున ఎంతో సేవా తత్పరత కలిగినటువంటి ఒక మహిళగా, ఒక బీసీ మహిళగా ఇవాళ రోజున అందరి ముందరికి వచ్చి నియోజకవర్గ అభివృద్ధి నేను చేస్తాను అని చెప్పి ముందరకు వచ్చినటువంటి Galla Madhavi గారి అభ్యర్థిత్వాన్ని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో మనస్ఫూర్తిగా అభినందిస్తూ తనకి అవకాశాన్ని కల్పించడం జరిగింది. అలానే ఈ నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మంత్రివర్యులుగా ఉన్నటువంటి Vidadala Rajini గారి గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రాజకీయాల్లో ఎప్పుడైనా సరే ఒక ఒక ఇద్దరు అభ్యర్థులు పోటీ చేస్తున్నారన్నప్పుడు వాళ్ళ మధ్య ఉన్నటువంటి తేడాని మనందరం కూడా నిజంగా గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవాళ మాధవి గారిని చూస్తే తను కేవలం ప్రజల కోసం పనిచేస్తూ సేవా తత్పరతతో ముందరికెళ్తూ ఎల్లప్పుడూ ప్రజాసేవ ధ్యేయంగా, ప్రజాసేవే ధ్యేయంగా ముందరికెళ్తున్నటువంటి మనిషి. అదే మనం అవతల సైడ్న చూస్తే అవినీతి ఒక ఒక కూపంలో కూరుకుపోయినటువంటి ఒక పార్టీ నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి రజనీ గారు, అలానే తన మీద కూడా ఎన్నో అవినీతి ఆరోపణలు ఉన్నాయి. మనం మాధవి గారిని తీసుకుంటే ఏ విధమైనటువంటి ఆరోపణలు లేకుండా కేవలం సేవా తత్పరతతో రాజకీయాల్లోకి వచ్చినటువంటి కుటుంబ నేపథ్యం వారిది. అలాంటి మాధవి గారిని ఎన్నుకుందాం, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. రేపొద్దున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లోకెల్లా కూడా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అత్యధిక మెజారిటీతోటి మాధవి గారిని గెలిపించుకుందాం. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం.